ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావాలి? రోడ్లు ఏం చేయకుండా, చెప్పిన కార్యక్రమాలు ఏం చేయకుండా ఇంట్లో కూర్చొని ఉండే అతనికి ఇంతకుముందు ఎప్పుడైనా 5 సంవత్సరాల్లో కనీసం బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడా? జగన్మోహన్ రెడ్డి దేనికి రావాలి? ఇదిగో ఈ కార్యక్రమం చేశాడు, ఇది ఇట్లా చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి రావాలి. జగన్మోహన్ రెడ్డి ఏం లేదు, ఇంట్లో కూర్చొని బటన్ నొక్కే కార్యక్రమం చేశాడు. ఆ బటన్ నొక్కే డబ్బులు కూడా ఈ సంవత్సరం నొక్కితే వచ్చే సంవత్సరం పడతాయి, అంతేగాని ఈ రోజుకి ఈ రోజు పడవు. ఇంకా దేనికి రావాలి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి? తోపుని తురుముని రప్పరప్పాలు కొత్తాలని డైలాగులు ఉన్నాయి, అవి చెప్పకూడదు మనం మీడియా ముందు. వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడలేము. మాకు సంస్కృతి క్రమశిక్షణ నేర్పిన చంద్రబాబు నాయుడు గారు, రామారావు గారు, అలా క్రమశిక్షణలో పెరిగిన వాళ్ళం మేమంతా కార్యకర్తలుగా. అంతేగాని ఏది పడితే అది మాట్లాడకూడదు. సోషల్ మీడియా ప్రతి ఒక్కడి చేతిలో ఉందిగా. నువ్వు చేసేది కన్ను కొడితే కనపడ, కన్ను కొడితే ఏంది, నువ్వు మాట్లాడింది మా లైవ్లో వచ్చిందిగా, మరి యాడ్ నుంచి వచ్చింది అది? సోషల్ మీడియా అనేది ఒకప్పుడు ఎక్కడో ఉండేది, ఇవాళ ప్రతి ఒక్కడి చేతిలో ఫోన్ ఎట్ ఆన్ చేస్తే సోషల్ మీడియా వచ్చింది, ఏం జరుగుతుంది అనేది. అందుకనే పేరు నాని గారు ఏం మాట్లాడాడు అనేది లైవ్లో వచ్చింది. మనం బీసీని ఎగ్గొట్టి మనం రాజకీయం చేద్దాము, లోకేష్ గారు చేపించారని చెబుదాము, ఈగా నువ్వు చెప్పేది. అసలు వీళ్ళ మంత్రులను ఎవరన్నారు? ఏ మంత్రికి ఏముందనేది తెలుసా వీళ్ళకి? అసలు అంబటి రాంబాబు ఉన్నాడు, గుంటూరు జిల్లా కాడు చెబుతున్నా, ఈయనకి కాపర్ డ్యామ్ అంటే ఏందో తెలియదు. ఇంకా వీళ్ళ మంత్రులు ఎలా అంటారు? పేరు నాని మరి ఒక స్టేజ్లో ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నాడు? రప్పరప్ప కొయ్యటం కాదురా, కన్ను కొడితే లేపేయాలి అని చెబుతున్నాడు. ఇక మంత్రి ఆయన బజార్లో పోయే నార్మల్ పీపుల్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. మరి వాళ్ళ మంత్రి ఆయన ఎలా అంటారు? ఏమని అదేలే వీళ్ళ ఆత్మలతో మాట్లాడతారు కదా, పొద్దున పూట ఆత్మలు ఉంటాయి కదా, వీళ్ళకి ఆత్మలతో మాట్లాడతారు. వీళ్ళకి ఆత్మలతో మాట్లాడే విద్య ఉంది, మనకి తెలియదు అది. మన కూటమి నాయకులు ఎవరికి ఆత్మలతో మాట్లాడే ఉద్యోగం తెలియదు, వాళ్ళకి స్పెషల్గా ఉంది ఆత్మలతో మాట్లాడే వ్యవహారం. ఆత్మలతో మాట్లాడి చెప్పారేమో ప్రజలు, నాకు తెలిసైతే ఏ ప్రజలు చెప్పరట. నువ్వేం చేసావని చెబుతారు ప్రజలు. నువ్వేమన్నా అభివృద్ధి చేసావా చెప్పు, ఏం చేసావు? ఒక దాంట్లో ఇక్కడే గుంటూరులో నిలబడి ఉండా ఈ రోడ్డు చేసావని చెప్పను అంబటి రాంబాబుని, ఈ పని చేశానని చెప్పను. ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశారు? ఇంట్లో కూర్చొని బటన్ నొక్కారు. మీరు చేసింది బటన్ నొక్కటమే. కంప్యూటర్లో ఎంటర్ బటన్ ఉంటుంది చూసి అది ఒకటే మీరు నొక్కింది, ఇంకంతకంటే మీరేమి నొక్కలేదు. అందుకనే వ్యవస్థ నీకు 151 దాన్ని 164కు చేర్చారు. అర్థం చేసుకొని ఇప్పుడైనా జాగ్రత్తగా మలుచుకుంటే ఆ 11 నిలబడితే, లేకపోతే ఆ 11 కూడా నిలబడ. 11 అంటే నేను పేరు కూడా మారుస్తున్నా, లెవెన్ మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాదు, లెవెన్ మోహన్ రెడ్డి పేరు, అది గుర్తుపెట్టుకోండి. ఆ 11 లెవెన్ మోహన్ రెడ్డి గారు నిలబడాలన్నా అది జాగ్రత్తగా మాట్లాడండి ఇప్పుడైనా. గత ప్రభుత్వంలో బట్టలు ఎట్లున్నాయి, ఈ ప్రభుత్వంలో బట్టలు ఎట్లున్నాయి మీరే చెప్పండి. దాంట్లో ఏం లేదు. ఇది ఈ ప్రభుత్వంలో బట్టలు కుట్టించారు కదా, యూనిఫాము, బ్యాగులు ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయి? కార్పొరేట్ స్కూలుకు ధీటుగా ఉన్నాయి, అంతేనా కదా? మరి గత ప్రభుత్వంలో బట్టలు ఎట్లున్నాయి?
బ్యాగులు కానీ పుస్తకాలు కానీ, పైపెచ్చి ఇప్పుడు పుస్తకాలు కూడా చెప్పుకోవాలి మనం. ఒకే సబ్జెక్టు మూడు కలిపి ఒకే దాంట్లో పెట్టాడు పిల్లలకు బర్డెన్ తగ్గటానికి. గత ప్రభుత్వం ఎంత ఇన్ని ఇన్ని పుస్తకాలు ఇచ్చారు, ఈ ప్రభుత్వంలో ఏమి ఇచ్చారు? ఒక సబ్జెక్టుని మూడు సబ్జెక్టుని ఒక పుస్తకం చేశారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.